దినాం బిజీ బిజీగా ఉండే లీడర్ సాబులు తీర్బాట్కం చేసుకొని ఏ పండగలకు, పుట్టినరోజు కార్యాలకు, దుకాణాల ఓపెనింగ్కో పొయ్యిర్రే అనుకో, అభిమానులు శాల్వాలు కప్పి ఎదుర్కొంటారు. అట్లిగా ఒక్కొక్కరికి బొచ్చడు శాల్వాలే వచ్చి ఉంటాయి. అయితే గవన్నీ అందరు ఏం చేస్తుర్రో ఏమో గాని ఓ ఎమ్మెల్యే మాత్రం వాటితోని మంచి ఎగరమే చేపించిండు. ఇగో గిడ పట్టుబట్టలు అసొంటి షిట్టిపోటి గౌన్లను చూపిస్తుర్రు సుడుర్రి. గివ్వే ఆ శాల్వలతోని కుట్టించిన బట్టలు. Vemulawada Mla Aadi Srinivas అన్న చేపించిన కొత్త ఉపాయం ఇది. అభిమానులు ఇంకా కార్యకర్తలు శాల్వలు కప్పి పూల షెండ్లు చేతిలో పెట్టి ఎదుర్కొంటారు కదా, అగో గట్ల కప్పంగా జమైన శాల్వలు అన్నిటినీ కొంచెపోయి ఇంట్లో కుప్పేసిండట. ఇక గా ముచ్చట చూసిన ఎమ్మెల్యే కొడుకు కార్తీక్ అన్న, బాపు బాపు ఇవి వట్టిగా మూలగొడేస్తే ఏమొస్తదే, గరీబ్ పొల్లగాండ్లకు అక్కడికొచ్చేటట్లు బట్టలు కుట్టించే ఉపాయం చేద్దామని చెప్తే, అవు బేటా అగ్గి ఆలోచన నాకు రాదాయే, మంచిగానే ఉంటదిగా కానీ అని చెప్పిండట. ఇగేముంది, అన్నిటినీ పట్టుకపోయి ఓ మిషని కాడ కత్తిరిచ్చి షిట్పొట్టి గౌన్లు కుట్టించిండు కార్తీక్ అన్న. ఇగో గీ ఫోటోల గౌన్లు పట్టుకున్నోళ్ళ దాంట్లో నడుమిట్లా అవుపడుతుండు గీననే ఎమ్మెల్యే కొడుకు. ఇక సైజ్ తోని సంబంధం లేకుండా చిన్నవి పెద్దవి కుట్టించినాం, కొంచెమై పేద పిల్లలకి ఇస్తామని అన్నోళ్ళ దోస్తెవల్లో ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. మంచి ముచ్చటే కదా. లీడర్ సాబులు ఏడిగిపోయినా శాల్వలు కప్పుడు అనేది కామనే. మరి గీ వీటిని కొంచెపోయి మూలకు పడేస్తే కొన్నొద్దుల తర్వాత షీకిపోవుడు తప్ప ఏం ఫాయిదా ఉండదు. అదే గిట్ల ఆఖరికొచ్చేటట్లు బట్టలు కుట్టిపిస్తే పుణ్యానికి పుణ్యము, శాల్వలు కూడా వట్టిగా పోవు. ఇదే తరీకల కడమ లీడర్లంతా చేస్తే ఇగింత మంచిగుంటది అని అనుకుంటుర్రు అందరూ. అన్నట్లుగా నడుమ ఏపీలా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్న కూడా గిట్లనే ఆయనకొచ్చిన శాల్వలను బట్టలు కుట్టించి పంచిండు అని యాద్ చేసుకుంటుర్రు.